I P L twenty twenty four final సమరానికి సమయం ఆసన్నమైంది. చెన్నైలోని చెపాక్ మైదానంలో ఆదివారం ఈ ఫైనల్ పోరు జరగనుంది. ఫైనల్లో Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్లు తలపడనున్నాయి. ఇరు జట్లు బలాబలాల్లో సమ ఉజ్జీలుగా ఉన్నాయి. భీకర హిట్టర్లు, అద్భుత బౌలర్లు రెండు జట్లలో ఉన్నారు. దీంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పోరు హోరాహోరీగా సాగటం ఖాయంగా కనిపిస్తోంది. అయితే KKR ఓపెనర్ ఫిల్ సాల్ట్ దూరమైన ఆ లోటు లేకుండా రహమానుల్లా గుర్బాజ్ దూకుడుగా ఆడుతున్నారు. మరో ఓపెనర్ సునీల్ నరైన్ ఫామ్ మీదున్నారు. వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్ మరోసారి చెలరేగితే పరుగుల వరద పారుతుంది. రింకు సింగ్, ఆండ్రీ రసెల్ బ్యాట్ జులిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. పాతిక కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన మిచెల్ స్టార్క్ కీలక సమయంలో ఫామ్లోకి రావటం కలిసొచ్చే అంశం. చెపాక్ పిచ్ స్పిన్నర్లకు అనుకూలం కాబట్టి సునీల్ నరైన్, వరుణ్ చక్రవర్తిలు మాయ చేయనున్నారు. వైభవ్ అరోరా, హర్షిత్ రాణాలు కూడా రాణిస్తున్నారు. ఇక హైదరాబాద్ జట్టుకు గత కొన్ని మ్యాచ్ల్లో ఓపెనింగ్ ఇబ్బందిగా మారింది. దూకుడుగా ఆడే క్రమంలో ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలో త్వరగా పెవిలియన్కు చేరుకున్నారు. ముఖ్యంగా అభిషేక్ క్రీజ్లో ఉండాల్సిన అవసరం ఉంది. క్వాలిఫైర్ టూలో హెడ్, రాహుల్ త్రిపాఠి, హెన్రిచ్ క్లాసెన్ రాణించారు. వీరిపై భారీ అంచనాలు ఉన్నాయి. నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్ మంచి ఇన్నింగ్స్ బాకీ ఉన్నారు. షాబాజ్ అహ్మద్ కూడా ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. ప్యాట్ కమిన్స్, భువనేశ్వర్ కుమార్, టీ నటరాజన్లతో బౌలింగ్ పటిష్టంగా ఉంది. అవసరం అనుకుంటే హెడ్, అభిషేక్ స్పిన్ బాధ్యతలు మోయనున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ లైవ్ ద్వారా అందిస్తారు. మానస్,
సుజాత, మనం చూసినట్టయితే ఇప్పుడు చెన్నై చెన్నై వేదికగా, చెపాక్ వేదికగా Kolkata Knight Riders versus Sunrise Sunrisers Hyderabad match అయితే జరగబోతుంది. మరికొద్ది సేపట్లో మొదలు కానున్న ఈ మ్యాచ్ పై పూర్తిగా భారతదేశం అంతటా అంతటాతో పాటు టోటల్ వరల్డ్ కూడా చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకో శ్రేయాస్ అయ్యర్ మంచి రికార్డ్ని అయితే నెలకొల్పడం జరిగింది. ముఖ్యంగా గంభీర్ ప్లే చేస్తున్న స్ట్రాటజీస్ కావచ్చు, మిగతా అన్ని కావచ్చు, గంభీర్ అంటే ఒక మెంటర్గా కోల్కతా నైట్ రైడర్స్కి మెంటర్గా ఉన్నటువంటి గౌతమ్ గంభీర్ ప్లే చేస్తున్న ఒక స్ట్రాటజీతో కోల్కతా నైట్ రైడర్స్ ఇప్పటికే టాప్ పొజిషన్లో ఉందని చెప్పుకోవాలి. మొదటి మొట్టమొదటిగా ప్లే ఆఫ్స్కి చేరుకున్న జట్టు కూడా కోల్కతా నైట్ రైడర్స్. అంటే పాయింట్ల పట్టికలో కూడా టాప్ రేంజ్లో ఉన్నటువంటి కోల్కతా నైట్ రైడర్స్ ఇప్పుడు ఫైనల్స్లో కూడా విజయం సాధించి తన ఫామ్ని అలాగే కొనసాగించాలని కూడా తన కోల్కతా నైట్ రైడర్స్ భావిస్తుంది. అయితే మరోవైపు చూసుకున్నట్టయితే ఇప్పటికే భారీ స్కోర్లను నమోదు చేస్తూ అంటే రెండు వందల డెబ్బై పరుగులు, రెండు వందల ఎనభై పరుగులు కూడా నమోదు చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ మ్యాచ్లో కూడా భారీ స్కోర్ని నమోదు చేయాలని కూడా భావిస్తుంది. సో బ్యాటింగ్ వర్సెస్ బౌలింగ్ అనే అనే విధంగా సాగచ్చు అని కూడా మ్యాచ్ అందరూ కూడా అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కోల్కతా నైట్ రైడర్స్లో అదేవిధంగా సన్ రైజర్స్ విషయంలో బ్యాటింగ్ సన్ రైజర్స్కి వెన్నుముకగా మనం భావించవచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్టయితే Sunrisers Hyderabad versus Sunrisers Hyderabad versus Kolkata Knight Riders మధ్య జరిగే ఈ మ్యాచ్లో ఈ తుదిపో ఈ ఫైనల్ మ్యాచ్లో ఎంత మేరకు రిజల్ట్స్ వస్తాయి, అదేవిధంగా టోటల్గా విజయం ఎవరిది వరిస్తుందని మాత్రం ఉత్కంఠగా సాగుతుంది. అయితే చెపాక్ వేదికగా జరిగే ఈ మ్యాచ్ వర్షం కారణంగా అంతరాయం కలిగే అవకాశాలు ఉన్నాయని అయితే అందరూ కూడా భావిస్తున్నారు. ఒకవేళ వర్షం కారణంగా చెపాక్ స్టేడియంలో జరిగే ఈ మ్యాచ్ వర్షం కారణంగా ఒకవేళ అంతరాయం కలిగితే మాత్రం సోమవారానికి అంటే రేపు వాయిదా పడే అవకాశం ఉంది. మరొకసారి మ్యాచ్ని కండక్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ప్యాట్ కమిన్స్ అదేవిధంగా మిచెల్ స్టార్క్ వీళ్ళిద్దరి వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరిలో ఎవరు పై చేయి సాధిస్తారు, ఎవరిది ముఖ్య భూమిక ఉండబోతుంది అనేది మాత్రం ఉత్కంఠగా ఉందని చెప్పుకోవచ్చు సుజాత.
ఇటు Kolkata Knight Riders Sunrisers Hyderabad final match కాబట్టి అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. వర్షం ఎంతవరకు పడే అవకాశం ఉందంటారు ఈ మ్యాచ్కి ఏమన్నా?
అయితే ఇప్పుడు మనం Kolkata Knight Riders versus Sunrisers Hyderabad మధ్య జరిగే ఈ మ్యాచ్లో వర్షం ప్రభావం అయితే తీవ్రంగా ఉందని అయితే తెలుస్తుంది సుజాత. ముఖ్యంగా చూసుకున్నట్టయితే డ్యూ ఫ్యాక్టర్ కూడా ఒకవేళ వర్షం పడకపోయినా కూడా మొదట బ్యాటింగ్ చే మొదటి టాస్ గెలిచిన జట్టు ఖచ్చితంగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఒకవేళ బ్యాటింగ్ ఎంచుకున్న జట్టు అంటే సెకండ్ హాఫ్లో ఒకవేళ డ్యూ ఫ్యాక్టర్ కానీ కలిసి వస్తే మాత్రం స్పిన్నర్లకు ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ మొదట బ్యాటింగ్ చేసే జట్టుకే విజయ అవకాశాలు కూడా ఎక్కువగా లభించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెపాక్ స్టేడియం మొన్న రాజస్థాన్ రాయల్స్ సన్ రైజర్స్ మ్యాచ్లో కూడా మనం చూసాము, పూర్తిగా స్పిన్నర్లకు అనుకూలించిన స్టేడియంగా మనం చెప్పుకోవచ్చు. అయితే బ్యాట్స్మెన్కి కాస్త కష్టమైన పిచ్గా కూడా చెపాక్ స్టేడియంని మనం పరిగణించుకోవచ్చు. సో ఇలాంటి తరుణంలో భారీ స్కోర్లు నమోదయ్యే అవకాశం అయితే లేదు. కాకపోతే ఒక one eighty one seventy one eighty score, అంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఏ జట్టు అయినా కానీ వన్ సెవెంటీ వన్ ఎయిటీ స్కోర్ని నమోదు చేస్తే మాత్రం అదొక డీసెంట్ స్కోర్గా మనం పరిగణించుకోవచ్చు సుజాత.
ఇటు మానసు, ఇటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఇరు టీంలు సమవుజ్జీలుగా ఉన్నారనుకోవచ్చు అంటారా?
ఆ సమఉజ్జీలు అనే పదాన్ని మనం వాడలేం సుజాత. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే సన్ రైజర్స్ హైదరాబాద్ పూర్తిగా బ్యాటింగ్లో బలమైన జట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే స్పిన్నర్లు, బౌలర్లు కొన్నిసార్లు పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పటికీ చాలా మేరకు అంటే డ్రాబ్యాక్స్ చాలా వరకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే కోల్కతా నైట్ రైడర్స్ విషయంలో మాత్రం ఓవరాల్ లెవెన్ ప్లేయర్స్ కూడా కంప్లీట్లీ ఫిట్ అని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో కూడా ముఖ్యంగా చూసుకున్నట్టయితే కోల్కతా నైట్ రైడర్స్ బౌలింగ్లో చాలా టాప్ జట్టుగా మనం భావించవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా టీమ్స్ ఎలా అయితే టేలెండర్స్ వరకు ఆడేవాళ్ళు, అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్స్ జట్టు విషయానికి వస్తే టేలెండర్స్ అంటే ఎయిత్, నైన్త్, టెన్త్ పొజిషన్స్లో వచ్చే ప్లేయర్స్ కూడా మినిమం ఒక థర్టీ ఫార్టీ రన్స్ నమోదు చేయగలిగే ఒక సత్తా ఉన్నటువంటి ప్లేయర్లుగా మనం పరిగణించుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే వికెట్లు అనేది అంటే ఫ్రీక్వెంట్గా వికెట్లు తీస్తే తప్ప సన్ రైజర్స్కి ఈ మ్యాచ్లో విజయం లభించే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయని మనం మనం భావించవచ్చు Sujatha.
Right right thank you Manas.